హలో అండి, welcome to madam foods. ఇప్పుడు టైం వచ్చేసరికి నైట్ టెన్ ట్వంటీ అయిందనమాట. సో రేపు డెలివరీ చేయాల్సినటువంటి ఆర్డర్స్ ఉన్నాయండి కొన్ని. వాటిల్లో ఒకటి ఈ రొయ్యల పచ్చడి కూడా. యాక్చువల్గా ఏమైందంటే నేను ఇది ఆ ముందల రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. కాకపోతే నేను ఎప్పుడు తీసుకొచ్చే రొయ్యల దగ్గర రొయ్యలు లేవని చెప్పారు వాళ్ళు. అయిపోయినాయి, టైం పట్టిద్ది రావడానికి అన్నారు. సో అందుకని వేరే దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే నేను మీడియం సైజ్ ఆర్డర్ ఇచ్చాను. నాకన్నా ముందు ఇంకొక అతను ఒక ఫిఫ్టీన్ కేజెస్ వరకు తీసుకున్నాడు. వాళ్ళు మనకి పైన పొట్టంతా క్లీన్ చేసి ఇస్తారు కదా, సో అందుకని ఒక టై టైం పట్టిద్దండి, ఒక వన్ అవర్ అట్లాగా అన్నారు. నేను ఇంకా చాలా వర్క్ ఉంది కదా అని చెప్పేసి నేను వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి వచ్చాను. ఇంకా తర్వాత వన్ అవర్ తర్వాత వెళ్ళి తెచ్చుకున్నానండి. ఇంటికి వచ్చి చూస్తే నేను వాళ్ళకి చెప్పిందేమో మీడియం సైజ్వి, నా ముందు అవే వేసారు కవర్లో వన్ అవర్ ముందు. తర్వాత నేను రిటర్న్ తెచ్చుకున్నప్పుడు ఆ మీడియం సైజ్ వాటితో పాటు వన్ ఇంచ్ కన్నా చాలా చిన్నగా ఉన్నాయి, రకరకాల సైజులు ఇవన్నీ వేశారండి. అసలుకి నేనేంటంటే అవి పూర్తిగా క్లీన్ చేసి మాత్రమే పచ్చడి చేస్తానన్నమాట. వాటిల్లో ఆ నరాలు అవన్నీ ఉంచి నేను అలా చేయను. అలా చేస్తే అది నీసు వాసన వచ్చింది, ప్లస్ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అవి ఉండి తింటే. అందుకని నేను ప్రతి చిన్న రొయ్యకైనా సరే నరాలు అనేవి క్లీన్ చేస్తాను. అవి తెచ్చిన రోజైతే నాకు మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే క్లీన్ చేయడము night sorry evening three thirty అయిందనమాట. అన్ని అవర్స్ నాకు టైం అనేది చాలా వేస్ట్ అయిపోయింది. వాటితో పచ్చడి చేశానండి. అసలు ఎంత వరస్ట్గా అంటే అంత వరస్ట్గా ఉంది టేస్ట్. అసలు అలాంటివి సేల్ చేశాను అనుకోండి, నా మొహాన్ని ఇసిరి కొడతారనమాట కస్టమర్ అనేది. అంత వరస్ట్గా వచ్చింది ఆ టేస్ట్ అనేది. ఇంకా అవి ఎలా ఇస్తామో అందుకని చెప్పేసి మళ్ళీ ఇవి నెక్స్ట్ డే ఈవినింగ్కి వెళ్ళి నేను ఎప్పుడు తెచ్చుకునే దగ్గర కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే తీసుకొని వచ్చానండి. ఇంక ఇవి క్లీన్ చేసేటప్పటికి సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఆ లోపల నరాలు అవన్నీ క్లీన్ చేసి నేను ఉడకబెట్టి దానికి సంబంధించిన మసాలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికి నాకు నైట్ టెన్ ట్వంటీ అయిందనమాట. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ వేయించేసి ఇలా చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే అవి ఉడకబెట్టేసి తర్వాత ఆయిల్లో ఫ్రై చేసి వాటిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేస్తారండి. అట్లా కాకుండా మనము ఫస్ట్ రొయ్యలను ఉడకబెట్టి వేయించి సపరేట్గా తీసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పొడి మసాలా అన్నీ వేసి ఇంకో ఐదు నిమిషాలు వేయించి అప్పుడు మనం ఈ రొయ్యలు అనేవి యాడ్ చేసామనుకోండి, ముక్కకి బాగా పట్టిద్ది అనమాట. టేస్ట్ కూడా బాగుండిద్ది. మనం ఇట్లా కాకుండా సపరేట్గా స్టవ్ ఆఫ్ చేసేసి రొయ్యలు వేగిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. ఒకవేళ మీరు అలా చేస్తూ ఉన్నారనుకోండి రొయ్యల పచ్చడి, ఒకసారి ఈ ప్రాసెస్లో చెయ్యండి, ముక్కకి బాగా పట్టిద్ది అనమాట. ఉప్పు, కారం, మసాలా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండిద్ది ఇలా చేస్తే. అది మనం ఉప్పును కూడా వేయించుతున్నాం కాబట్టి దాంట్లో ఉండే చెమ్మ అనేది మొత్తం పోయిద్ది, తడిదనం అనేది. ఇంకా ఇక్కడ చేసిన తర్వాత మొత్తం ఒక గాజు బౌల్లోకి తీసుకున్నానండి సపరేట్గా. ఎందుకంటే మనం దీంట్లో నిమ్మరసం అనేది యాడ్ చేస్తాం కదా, ఐరన్ కడాయిలో అట్లానే ఉంచి మనం నిమ్మరసం అనేది యాడ్ చేయకూడదు.
అందుకని చెప్పేసి నేను సపరేట్గా తీసి మళ్ళీ నిమ్మరసం అనేది కలుపుకున్నాను. ఆ క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేయలేదండి, మిస్ అయింది అది. ఇంకా నెక్స్ట్ అదే రోజు నేను చక్రాలు అవి కూడా చేశాను. అవి మొత్తం అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రొయ్యల పచ్చడి అన్నీ చేయడం అయిపోయిన తర్వాత ఆ రోజు కడగాల్సిన గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసి అలానే పెట్టాను. అవి ఎందుకు సర్దలేదంటే నీరు ఉండిద్ది కదా, అంతే పెడితే పాత్రలు పాడైపోతాయి, అందుకని అలానే ఉంచాను. ఇంకా అవన్నీ రేపు మార్నింగ్ సర్దుతాను. ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి నాకు లెవెన్ ట్వంటీ అయ్యిందండి. Thanks for watching.